జ్యోతిష శాస్త్రపరంగా మాతృశాపం అంటే ఏంటో, స్త్రీ శాపం అంటే ఏంటో, మాతృశాపము స్త్రీ శాపము జాతకంలో ఉందని ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు, మాతృశాపాలు స్త్రీ శాపాలు పోవాలంటే పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా ఏ వ్యక్తికైనా సరే జన్మ కుండలిలో జాతక చక్రంలో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు నాలుగవ స్థానములో నాలుగవ గడిలో కేతువు ఉన్నట్లయితే దాన్ని మాతృశాపము అనే పేరుతో పిలుస్తారు. జన్మకుండలిలో జాతక చక్రంలో ఎవరికైనా మొత్తం 12 స్థానాలు ఉంటాయి. వాటిలో మొట్టమొదటి స్థానాన్ని లగ్నం అంటారు. ఈ లగ్నం నుంచి చూసుకున్నప్పుడు క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఫోర్త్ బాక్స్లో నాలుగో గడిలో కేతు ఉంటే దాన్ని మాతృశాపము అంటారు. ఈ మాతృశాపం అనేది ఎందుకు వస్తుంది? పూర్వజన్మలో భార్యను నెత్తిన ఎక్కించుకొని తల్లి పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే ఈ జన్మలో మాతృశాపాలు వస్తాయి. పూర్వజన్మలో తల్లిని సరిగ్గా చూసుకోకుండా అనాథ శరణాలయాలకు పంపించటం, తల్లికి అన్నం పెట్టకుండా బాధ పెట్టటము, భార్యను మాత్రమే ప్రేమగా చూసుకోవటం, ఇలాంటివన్నీ చేస్తే కనుక మాతృశాపం అనేది వస్తుంది.